జై వాసవి, జై జై వాసవి. వాసవి న్యూస్ టీవీకి స్వాగతం, సుస్వాగతం. Vasavi news TV, the voice of Vysya's. వైశ్యుల కులధర్మాన్ని కాపాడడానికి, వైశ్యుల సదాచారాన్ని పరిరక్షించడానికి vasavi matha గారు ఆత్మార్పణ చేసుకునేటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం మాఘశుద్ధ విధేయ నాడు ఆర్యవైశ్యులంతా కూడా వాసవి మాతకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ సంవత్సరం కూడా విజయవాడ ఆర్యవైశ్యులు వైభవంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో మూడవ రోజు ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వాసవి అమ్మవారి ఆత్మార్పణ పురస్కరించుకొని మూడవ రోజు 28 జనవరి మంగళవారం నాడు లక్ష్మీ కటాక్షం వ్యాపారాభివృద్ధి కొరకై అష్టలక్ష్మి సహిత లక్ష్మీనారాయణ హోమం నిర్వహించారు. అలాగే ప్రముఖ ప్రవచనకర్త, పురాణ ప్రవచన బ్రహ్మశ్రీ వేమా సుబ్రహ్మణ్య guptha గారిచే శ్రీ వాసవి పురాణ కాలక్షేపం మరియు ఆధ్యాత్మిక రత్న బిరుదాంకితురాలైనటువంటి డాక్టర్ శ్రీ పాలమడ సత్యదీప మాతా గారిచే వాసవి వ్రతములను ఘనంగా ఈరోజు నిర్వహిస్తున్నారు.